ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన. ఈరోజు మా ఇంట్లో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున ఈరోజు బతుకమ్మ పండుగ స్టార్ట్ అనమాట. అంటే మేము ఐదు బతుకమ్మలు పే పేరుస్తామన్నమాట. అయితే ఈరోజు మొదటి బతు బతుకమ్మ, ఒకటో బతుకమ్మ. మా ధన్విక కూడా ఈరోజు బతుకమ్మ కాడ కూర్చుందనమాట. నిద్ర వస్తుంది మా ధన్వికకు. చూస్తా చూస్తుంది, ఒక పాట వింటుంది అనమాట. ఏం పాట పాడదాం? ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కూరికి చిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడు ఉయ్యాలో, ఎట్లెట్ల చెల్లెలా ఉయ్యాలో, తలుపులడ్డ మాయ ఉయ్యాలో. ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కూరికి చిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడు ఉయ్యాలో, ఎట్లెట్ల చెల్లెలా ఉయ్యాలో, ఏరడ్డ మాయ ఉయ్యాలో, ఏరుకు ఎంపల్లి ఉయ్యాలో, తోటడ్డ మాయ ఉయ్యాలో, తోటకు టొంబాయి ఉయ్యాలో, తలుపులడ్డ మాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలాలు ఉయ్యాలో, వెండి శీలాల నడుమ ఉయ్యాలో, వీరభద్రి చెట్టు ఉయ్యాలో, వీరభద్రి చెట్టుకు ఉయ్యాలో, ఏడే మొగ్గలు ఉయ్యాలో, ఏడు మొగ్గల పత్తి ఉయ్యాలో, తక్కేడు పత్తి ఉయ్యాలో, ఆ పత్తి గుంట పోయి ఉయ్యాలో, శాలోనికి ఇస్తే ఉయ్యాలో, శాలోడు నెసనే ఉయ్యాలో, నెలకొక్క పోగు ఉయ్యాలో, ముసల్ది ఉడికింది ఉయ్యాలో, ముత్యాల పత్తి ఉయ్యాలో, వయసుది ఉడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో, పిల్లాడు వడికాడు ఉయ్యాలో, బీరాయి పత్తి ఉయ్యాలో, బాలెంత వడికింది ఉయ్యాలో, బంగారు పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో, ఆ పత్తి పత్తి ఉయ్యాలో, కలరాసి పోసి ఉయ్యాలో, నెసలే చాలోడు ఉయ్యాలో, నెలకొక్క పోగు ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, అంశలా బాయికి ఉయ్యాలో, అంశలా బాయికి ఉయ్యాలో, నీళ్ళకంట పోతే ఉయ్యాలో, అంశలన్నీ గుడి ఉయ్యాలో, అంచంతా చింపేసే ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, కొంగల బాయికి ఉయ్యాలో, కొంగల బాయికి ఉయ్యాలో, నీళ్ళకంట పోతే ఉయ్యాలో, కొంగలన్నీ గుడి ఉయ్యాలో, కొంగంతా నింపేసే ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, చిలకల బాయికి ఉయ్యాలో, చిలకల బాయికి ఉయ్యాలో, నీళ్ళకంట పోతే ఉయ్యాలో, చిలకలన్నీ గూడి ఉయ్యాలో, చీరంతా నింపేసే ఉయ్యాలో.
ఎందుకు వెనక వస్తుంది?
కానీ
శ్రీరాముని తల్లి వియ్యాలో, శ్రీమతి కౌసల్య వియ్యాలో, ప్రేమతో శాంతను వియ్యాలో, పిలిచి దగ్గర తీసి వియ్యాలో, చల్లని మాటలు ఆ వియ్యాలో, శతధర్మములు కొన్ని వియ్యాలు చెప్పెను ఈ రీతి వియ్యాలో, చెవులకు ఇంపుగా వియ్యాలు, నా తల్లి శాంతమ్మ వియ్యాలో, నా ముద్దుల పట్టి వియ్యాలు. సరే గలగల
గల్ గల్.
నిల ఒక నిమిషం నిలబెడితే ఇట్లా. అమ్మ బతుకమ్మ.
అగరబత్తులోనే జాగ్రత్త.
ఉమ్.
వచ్చింది అది.